ఏంటి అలా ఉండిపోయారు మన పెళ్లి ఎప్పుడు అని అడుగుతున్నాను అవును మనం మన సాంప్రదాయ ప్రకారం పెళ్లి చేసుకుంటామా లేక రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటామా ఏదో ఒక రకంగా పెళ్లి చేసుకుంటాం అయినా ఇప్పుడు మన పెళ్లికి తొందర ఆ ఇదే అమెరికాలో అయితే ఆడామక నలభై ఏళ్లు వచ్చే వరకు గాఢంగా ప్రేమించుకొని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటారట ఇప్పుడు మనం ఉండేది అమెరికా కాదు కదా ఇది ఇండియా అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం వీలైనంత త్వరలో మన పెళ్లి జరిగిపోవాలి అంటాను

అప్పుడే వచ్చేసిందా ఒక్క వాయం రావలేదే ఏమిటండి ఆ కంగారు ఏదో కొత్త మనిషిని చూసినట్టు చూస్తారేమిటి వెళ్ళిపోతాం ఏంటి పెట్టి గిట్టు పట్టుకొచ్చిందా ఏదైనా ఊరెళ్తావా లేదు ఇక్కడ ఉండిపోవడానికే వచ్చాను అదే కదా అమ్మో ఏంటండి నన్ను బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు పెట్టి పట్టుకోండి ఇక్కడే ఉండు ఒక్కరు షిఫ్ట్ వస్తాను బహుశా వెళ్ళిపోయి ఏది ఏమైనా మనకు టెన్షన్ తగ్గింది అమ్మయ్యా నువ్వు వెళ్ళిపోలేదా నేను వెళ్ళిపోవడానికి వచ్చానా అవును నేను వస్తున్నానని మీకు ముందే తెలిసే గారు ఉంటున్నారు అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇంటి ఓనర్ సడన్గా ఇల్లు ఇల్లు చేంజ్ చేస్తే రాకేం చేస్తాను ఈ గారంతో పాటు కాస్త ఉల్లి చెట్టి చేసి ఉండాల్సిందండి ఏడ్చినట్టుంది మీ ఇంటి వాళ్ళని ఖాళీ చేస్తే నువ్వు ఏదైనా లాడ్జీలో రూమ్ తీసుకుని అక్కడి నుంచి ఫోన్ చేస్తే నేను ఎక్కడికి వచ్చావు అనగా నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు తప్పు మన ఎల్లుండగా లాడ్జీలో దిగాల్సిన కర్మ నాకేం పట్టిందండి అయినా మీరు ఎందుకలా కంగారు పడుతున్నారు కంగారు పడక ఏం చేయమంటావు ఆవిడ వచ్చేస్తుంది ఇంటి ఆవిడ అదే ఇంటి ఓనర్ వస్తే ఏంటట వచ్చే నెలలో ఈ ఇంటికి ఎలాగో వచ్చేదాన్నే కదా కాకపోతే ఒక నెల అడ్వాన్స్ గా వచ్చాను అంతే ఎక్కువ ఇస్తామని చెప్పొచ్చులేండి అది కాదు స్వాతి ఈ ఇంటి వనరు అతని పెళ్ళ మహాచండశాసనాలు నేను ఒక్కళ్ళంటేనే ఇల్లిచ్చారు నువ్వు కూడా ఇక్కడ ఉంటావని తెలిస్తే నా కొంప కొల్లేరు అయిపోతుంది ఇంటి వానది వాడింట్లో ఖాళీ లేదని పైన ఆరేస్తే అక్కడి నుంచి గాలికి వచ్చి ఇక్కడ పడి ఆవిడికి వయసు ఎంత నూట డెబ్బై సంవత్సరాలు తప్పకోండి ఇది బ్రహ్మచారి కొంపైన బెడ్రూమ్ చాలా నీట్ గా ఉంచారే

ఏదో కంగారులో అన్నాను ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ లో దాక్కున్నా పద ఒక్క నువ్వు బాత్రూమ్ లో నువ్వు కర్మ నాకేం పట్టిందండి అప్పా కర్మ నీకు నాకు పట్టింది నువ్వు సౌండ్ చేయకు